రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తనల గ్రంథము 96వ అధ్యాయము 6వ వచనము. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయన సన్నిధి ఎంత ఉన్నతమైనదో ఇక్కడ వాక్యం ద్వారా భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలోనే ఉన్నాయంట. ఆయన సన్నిధి గనక మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నట్లయితే ఆ ఘనత ఆ ప్రభావము ఎల్లప్పుడూ మనకు కూడా వస్తాయి. మరి ఇది మనం ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఏదైతే పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నాయో అలాంటి పరిస్థితులన్నిటినీ, అలాంటి కాలములను, సమయములను మనం పూర్తిగా మార్చుకొని ఘనతను ప్రభావమును స్వతంత్రించుకోవాలి అంటే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలి. మనము ఆయన సన్నిధిలో ఉండాలి, లేక ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలి. ఈ రీతిగా మన యొక్క జీవనము గడిచినట్లయితే తప్పనిసరిగా ఘనతా ప్రభావములు మనం పొందుకుంటాము. అదే విధముగా బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ఆయన పరిశుద్ధ స్థలము ఆయన యొక్క సన్నిధానమే, ఆయన యొక్క మందిరమే. ఎక్కడైతే సంఘము కూడుకుంటుందో అది పరిశుద్ధుల సహవాసమే. అలాంటి చోట బల సౌందర్యములు అనేవి ఉంటాయంట. కాబట్టి విశ్రాంతి దినమున మనం కూడుకోవటము, లేక ఏదో విధముగా మనము సంఘముగా కూడుకొని దేవుణ్ణి ఆరాధించడము అది పరిశుద్ధతే. పరిశుద్ధ స్థలములో మనము ఉన్నట్లే, ఘనతను ప్రభావమును మనము స్వతంత్రించుకున్నట్లే. ఆయన సన్నిధానమును మనము అనుభవించినప్పుడు వీటన్నిటినీ కూడా మనం పొందుకుంటాము. కాబట్టి మనము చింతనొందన అవసరము లేదు. ఈ లోకంలో ఇలాంటివి మనకు దొరకవు, కానీ దేవుని సన్నిధానములో మాత్రమే ఇవన్నీ కూడా మనకు ఉచితంగా లభిస్తాయి. ఘనత ప్రభావము ఆయన సన్నిధిలో మనకు ఉచితంగా లభిస్తాయి. ఈ లోకంలో చూసినట్లయితే కొంతమంది అధికారము కోసమో లేక ప్రమోషన్స్ కోసమో లంచాలు ఇస్తేనే తప్ప ఉన్నత స్థాయికి ఘనతను పొందుకోవటానికి వారు అర్హత సాధించలేరు. అర్హత ఉన్నా ఎవరూ వారికి ఇవ్వరు. ఆ లంచాలు ఇస్తే తప్ప వారికి రావాల్సిన ఘనత, వారికి రావాల్సిన అధికారము వారికి చెందదు. అయితే మన దేవుడు అలాంటి వాడు కాదు. ఉచితంగా మనకు ఘనతను ప్రభావమును ఆయన ఇస్తున్నాడు. అయితే మనము ఉండవలసింది ఆయన సన్నిధిలోనే. ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నట్లయితే అవన్నీ కూడా మనకు ఉచితంగా వస్తాయి. అదే విధముగా పరిశుద్ధులతో సహవాసము, పరిశుద్ధ స్థలములో మనం అధికంగా గడపటం వల్ల బలము సౌందర్యము కూడా వస్తాయంట.
ఏదైతే బలహీనతల్లో మనం పడిపోయామో, ఏదైతే మనము జయించలేకపోతున్నామో వాటన్నిటినీ మనము జయించగలగటానికి, బలము పొందుకోవటానికి, బలము ద్వారా వచ్చే ఆత్మీయ సౌందర్యాన్ని పొందుకోవటానికి మనము పరిశుద్ధ స్థలములో నివాసము చేయాలి. ఎప్పుడైతే మన ఆత్మ వర్ధిల్లుతూ ఉంటుందో అన్ని విషయాలలో మనం వర్ధిల్లుతూనే ఉంటాము. అదే విధముగా మన యొక్క ఆత్మ సౌందర్యము అనగా శరీర క్రియలన్నిటినీ జయించి ఆత్మలో ఎదిగినప్పుడు ఆత్మ సౌందర్యం అనేది మనలో పెరుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఆయన సన్నిధికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఆయన పరిశుద్ధ స్థలానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత వాక్యం ద్వారా మనము తెలుసుకుందాము. కాబట్టి వాటిని ఏమాత్రము విడిచిపెట్టకుండా ఆయన సన్నిధానములో మనము కొనసాగుదాము. ఆయన పరిశుద్ధ స్థలములో సహవాసాన్ని నిరంతరము ఉండేలాగా మనం చూచుకుందాము. అప్పుడు ఘనత ప్రభావములతో పాటు బల సౌందర్యములు మనమందరము ఉచితంగా ఆయన ద్వారా పొందుకోగలము. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము స్వతంత్రించుకోవటానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుందాము. ప్రార్థించుకుందాం. మహాఘనుడమైనటువంటి మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. నీ కృప చొప్పున ఈ వాక్యాన్ని మాకు అనుగ్రహించి బలపరిచావు. నీ యొక్క సన్నిధి యొక్క విశిష్టత, నీ యొక్క పరిశుద్ధ స్థలము యొక్క ప్రాముఖ్యత మాకు తెలియజెప్పావు. నీ సన్నిధానములో గడుపుట ఎంత ఆశీర్వాదకరమో, నీ పరిశుద్ధ స్థలములో నివసించుట ఎంత దీవెనకరమో నీవు తెలియజేసి మమ్మల్ని బలపరిచావు. ఈ వాక్యము మా హృదయములలో నాటించండి. వాక్యము ద్వారా మేము ముందుకు సాగటానికి నీ కృపను చూపించండి. ఇదిగో నీ సన్నిధానము ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండేటట్లు, మేము నీతో నిత్యమైన సహవాసము చేసేటట్లు మాకు కృపను అనుగ్రహించండి. ఎలాంటి పరిస్థితులైనా ఈ భూమి మీద మేము నిరాశ చెందకుండా నీ సన్నిధానంలో వాటన్నిటినీ మార్చుకోగలమని, నీ పరిశుద్ధ స్థలములో వాటన్నిటి మీద మేము విజయం సాధించి మా బలహీనతలన్నిటినీ మేము జయించగలమనేటువంటి నిరీక్షణ నీ వాక్యం ద్వారా మాకు అనుగ్రహించావు. కాబట్టి ఈ దిన వాగ్దానము, వాక్యము మా యొక్క అందరి జీవితాలలో నెరవేర్చండి. ఎవరైతే ఈ వాక్యాన్ని వినుచున్నారో వారందరికీ నీ యొక్క ఘనత, ప్రభావము, బలము, సౌందర్యము నీవు ఉచితంగా అనుగ్రహించండి. నీ కృపను చూపించండి, విస్తరింపజేయండి. ఇదిగో మా యొక్క సంఘముకు, మా యొక్క సహోదరులకు, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి బలహీనత నుంచి విడుదలను అనుగ్రహించండి, బలపరచండి. నీ సన్నిధానములో నిరంతరము నిలవగలిగేటువంటి కృపను మా అందరికీ అనుగ్రహించి కాపాడండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen.